Welcome to Vision five T V. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ బాలీవుడ్లో ఉన్న క్రేజ్ అందరికీ తెలిసిందే. పంచ్ డైలాగ్స్, సింగిల్ లైన్ డైలాగ్స్తో పెట్టిందే పేరు. అలాంటి త్రివిక్రమ్ పుట్టినరోజు నేడు. సోషల్ మీడియాలో త్రివిక్రమ్ పుట్టినరోజు సందర్భంగా ఆయన దర్శకత్వంలో వచ్చిన సినిమాలను, పంచ్ డైలాగ్స్ను తెగ ట్రెండ్ చేయడంతో పాటు హ్యాపీ బర్త్డే అంటూ ట్వీట్లతో అభిమానులు సందడి చేస్తున్నారు. ఈ ఏడాది ఆరంభంలో వచ్చిన గుంటూరు కారం త్రివిక్రమ్ మీద నెగిటివిటీని పెంచిన నెక్స్ట్ ప్రాజెక్ట్ కోసం మాత్రం అందరూ ఎదురు చూస్తున్నారు. రచయితగా, దర్శకుడుగా త్రివిక్రమ్ తెలుగు ప్రేక్షకుల్లో చెరగని ముద్ర వేశారు. త్రివిక్రమ్ ఈ ఇరవై రెండు ఏళ్లలో కేవలం పన్నెండు సినిమాలను మాత్రమే ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చారు. సినిమా సినిమాకి చాలా గ్యాప్ తీసుకుంటూ ఉండే త్రివిక్రమ్ గుంటూరు కారం విడుదల అయ్యి సంవత్సరం కాబోతున్నా ఇప్పటి వరకు తదుపరి సినిమాను ప్రకటించలేదు. త్రివిక్రమ్ సినిమాను ప్రకటించేది ఎప్పుడు, షూటింగ్ షురూ చేసేది ఎప్పుడు, ఆ సినిమా విడుదల అయ్యేది ఎప్పుడు అంటూ ఫ్యాన్స్ అసహనం వ్యక్తం చేస్తున్నారు. నేడు త్రివిక్రమ్ పుట్టినరోజు సందర్భంగా తదుపరి సినిమా గురించి ప్రకటన వచ్చి ఉంటే బాగుండేది కదా అనే అభిప్రాయాలను పలువురు వ్యక్తం చేస్తున్నారు. గుంటూరు కారం విడుదల సమయంలోనే త్రివిక్రమ్ తదుపరి సినిమా అల్లు అర్జున్తో ఉంటుందనే వార్తలు వచ్చాయి. సితారా ఎంటర్టైన్మెంట్స్ వంశీ సైతం అల్లు అర్జున్ త్రివిక్రమ్ కాంబోలో సినిమా ఉంటుందని అన్నారు. అల్లు అర్జున్కి అత్యంత సన్నిహితుడైన పేరు కాంచిన బన్నీ వాస్ సైతం తదుపరి సినిమాను త్రివిక్రమ్ దర్శకత్వంలో అల్లు అర్జున్ చేస్తారని చెప్పుకొచ్చారు. ఇద్దరి కాంబోలో రూపొందుతున్న సినిమా భారీ పాన్ ఇండియా మూవీగా ఉంటుందని సైతం చెప్పుకొచ్చారు. ఇప్పటి వరకు త్రివిక్రమ్ నుంచి పాన్ ఇండియా మూవీ ఇప్పటి వరకు రాలేదు. కానీ ఈ ప్రాజెక్ట్ మాత్రం ఇదివరకు ఎన్నడూ టచ్ అయిన జానర్లో రాబోతుందని తెలుస్తోంది. అల్లు అర్జున్ హీరోగా త్రివిక్రమ్ దర్శకత్వంలో జులాయి, సన్ ఆఫ్ సత్యమూర్తి, అలా వైకుంఠపురంలో సినిమాలు వచ్చాయి. మూడు సినిమాలు హిట్గా నిలిచాయి. ముఖ్యంగా అల వైకుంఠపురంలో సినిమా ఇండస్ట్రీ హిట్గా నిలిచి టాప్ చిత్రాల జాబితాలో చోటు సంపాదించింది. అందుకే వీరిద్దరు కాంబో మూవీ అనగానే ఫ్యాన్స్తో పాటు ప్రేక్షకులు సైతం ఆసక్తి కనబరుస్తారు. ప్రస్తుతం పుష్ప టూ పనులతో బిజీగా ఉన్న అల్లు అర్జున్ వచ్చే ఏడాది ఆరంభంలోనే త్రివిక్రమ్ను సినిమాను మొదలుపెట్టే అవకాశాలు ఉన్నాయి.